రామాయణం సీతాదేవి అగ్ని ప్రవేశం ముప్పై రెండవ భాగం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సీతాదేవి అగ్ని ప్రవేశం. సీతాదేవి శ్రీరాముని దగ్గరకు వచ్చి తల వంచుకొని నిలబడింది. ఆమెను చూసి చూడగానే శ్రీరామునికి క్రోధం బగ్గున మండింది. ముఖం పక్కకి తిప్పుకొని వెంటనే ఇలా అన్నాడు. సీత, యుద్ధంలో శత్రువుని ఓడించి నిన్ను గెలుచుకున్నాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చాను. ఇంతటితో నా బాధ్యత తీరిపోయింది. సమర్థుడైన వాడు తనకు కలిగిన అవమానాన్ని పరాక్రమంతో తొలగించుకోవాలి. నేను చేసింది అదే. సీత, యుద్ధంలో మేమంతా ఎంత శ్రమపడవలసి వచ్చిందో నీకు తెలిసే ఉంటుంది. ఈ యుద్ధం కోసం కాదు నేను చేసింది, ఆత్మగౌరవం కోసం చేశాను. వంశ ప్రతిష్ట కోసం చేశాను. వంశనాశనానికి పడిన మచ్చను తుడవడం కోసమే చేశాను. ఉత్తమ వంశంలో పుట్టినవాడెవడు ఇన్నాళ్ళు పరాయి వాని ఇంట్లో ఉన్న ఆడదాన్ని మళ్ళీ స్వీకరించడు. ఇప్పుడు నా ముందుకొచ్చి నిల్చున్న నీ శీలం సంశయాస్పదం. కంటి రోగం ఉన్నవానికి దీపంలా నువ్వు నాకు అసహ్యంగా ఉన్నావు. కాబట్టి నీ ఇష్టం, నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు. నేను స్థిరమైన బుద్ధితోనే ఈ మాటలు అంటున్నాను అన్నాడు. ఈ మాటలు విన్న సీతాదేవికి చెవుల్లో శూలాలతో పొడిచినట్లు అనిపించింది. కళ్ళల్లో కన్నీరు వరద. ఎన్నాళ్లకో ఇన్ని కష్టాలు తర్వాత శ్రీరాముణ్ణి కలవబోతుంది. శ్రీరాముడు ఎంతో ఆదరిస్తాడని, ప్రేమగా మాట్లాడతాడని కన్న కలలకు భిన్నంగా, ఊహాతీతంగా ఇలాంటి కఠినాతి కఠినమైన మాటలు, మనసును కలచివేసే మాటలు శ్రీరాముని నోటి నుండి వినవలసి వస్తుందని అనుకోలేదు. అందుకే ఆ మాటలు విన్న సీతాదేవికి పై ప్రాణాలు పైనే పోయినంత పనయింది. నిలువెల్లా కంపించిపోయింది. మన్ను మిన్ను ఏకమయ్యే రీతిలో కన్నీరు మున్నీరుగా విలపించింది. విలపించి విలపించి బొంగురుపోయిన గొంతుతో మెల్లగా ఇలా అంటుంది. శ్రీరామ, ఏమిటి దారుణం? నన్నే అనుమానిస్తూ కాని మాటలు మాట్లాడుతున్నావు. చెవుల్లో శూలాలు దించుతూ నన్ను అవమానిస్తున్నావు. ఇన్నాళ్ళు మన దాంపత్యంలో ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది? నా శీలంపై ఒట్టు వేసి మరీ చెప్తున్నా, నేను అటువంటి దాన్ని కాను. నన్ను నమ్ము. నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరో ఒకరు ఏదో చేసినంత మాత్రాన మొత్తం స్త్రీజాతినే శంకించడం నీకు భావ్యమా చెప్పు.
నువ్వు నన్ను కొందరు దురాచా దురాచారవతులైన స్త్రీలతో పోల్చుకొని నా పాతివ్రత్యాన్ని పక్కన పెట్టి మాట్లాడుతున్నావు. నేను లోకం దృష్టిలో జనకుని కూతుర్ని, కానీ అయోనిజను. నువ్వు నన్ను అపార్థం చేసుకున్నాక నేను బతికి ఉన్నా మరణించినట్లే అంటూ లక్ష్మణుని వైపు లక్ష్మణుని వైపు చూసి, నాయనా లక్ష్మణ, నా కోసం చితి పేర్చవయ్యా, నాకు బతుకు మీద ఆశ చచ్చిపోయింది అంది. లక్ష్మణుడు శ్రీరాముని వైపు ఆజ్ఞ కోసం అన్నట్టు చూశాడు. శ్రీరాముడు మౌనం వహించాడు. దాన్ని అంగీకారంగా భావించిన లక్ష్మణుడు చితిని ఏర్పాటు చేశాడు. నిప్పు కూడా పెట్టాడు. సీతాదేవి వచ్చి శ్రీరామునికి ప్రదక్షిణం చేసి దేవతలకు బ్రాహ్మణులకు అందరికీ నమస్కరించి అగ్నికి అభిముఖంగా నిలబడి, నేను మనస వాచ కర్మన శ్రీరాముణ్ణి తప్ప ఇతరుల్ని ఎరుగను. అది నిజమే అయితే ఈ అగ్ని నన్ను తప్పక రక్షిస్తుంది అంటూ మూడుసార్లు అగ్నికి ప్రదక్షిణం చేసి చితిలోకి దూకేసింది. అందరూ తట్టుకోలేక ఆహాకారాలు చేశారు. ఆ సమయంలో మహేశ్వరుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు ఇంకా సకల దిక్పాలకులు దివ్యరథాలపై అక్కడ ప్రత్యక్షమై, శ్రీరామ, నువ్వే ఈ లోకాలకు ప్రభువు. సీతాదేవి అగ్నిప్రవేశం చేస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నావు అని అడిగారు. అప్పుడు సత్యపరాక్రముడైన శ్రీరాముడు అయోమయంగా, బ్రహ్మదేవా, నేను దశరథ మహారాజు పుత్రు పుత్రుణ్ణి, సామాన్య మానవుణ్ణి కదా, మీరేమిటి ఇలా అంటున్నారు? నాకంత అయోమయంగా ఉంది. అసలు నేనెవరో ఏమిటో కాస్త సెలవియ్యండి అన్నాడు. దానికి బ్రహ్మదేవుడు, శ్రీరామ, నువ్వు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువువి. ఈ సీతాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. రావణుణ్ణి సంహరించడం కోసమే నువ్వు మానవ రూపాన్ని ధరించావు అన్నాడు బ్రహ్మదేవుడు. ఈలోగా మంటల్లో దూకిన సీతాదేవి అగ్ని నుండి కసు గంధకుండా కసుగంధకుండా బయటకు వచ్చేసింది. సీతాదేవిని దహించలేదు సరికదా, అగ్నిదేవుడు కన్న కూతురిలా ఒడిలో కూర్చోబెట్టుకొని తీసుకువచ్చి ఈమె పవిత్రురాలు అని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు మెల్లగా, నాకు ఆ విషయం ముందే తెలుసు, కానీ లోకానికి సీతాదేవి పవిత్రురాలని తెలియాలి, అందుకే ఇలా ఉపేక్షించాను అన్నాడు. అప్పుడు మహేశ్వరుడు, శ్రీరామ, కథ సుఖాంతం అయ్యింది కదా, ఇంకా ఆలస్యం దేనికి? వెళ్ళు, భరతుణ్ణి ఊరడించి నీ ముగ్గురు తల్లులకు ఆనందాన్ని కలిగించు, రాజ్యాన్ని పరిపాలించు. అంతేకాదు శ్రీరామ, మీరు చేసిన సహస్ర కృత్యాల వల్ల నీ తండ్రికి ఇంద్రలోకం ప్రాప్తించిందయ్యా, అటు చూడు అన్నాడు.
ఆకాశంలో దివ్య విమానం మీద వెలిగిపోతున్నాడు దశరథుడు. శ్రీరామ లక్ష్మణులు ఆనందంతో ఆయన్ని దర్శించారు. దశరథుడు కిందకి వచ్చి శ్రీరామ లక్ష్మణుల్ని ఆప్యాయంగా కౌగిలించుకొని, శ్రీరామ, రావణుణ్ణి సంహరించి లోకానికి ఎంతో మేలు చేశావయ్యా అన్నాడు దశరథుడు. ఆ తర్వాత ఇంద్రుడు శ్రీరాముణ్ణి ఒక వరం కోరుకోమన్నాడు. దానికి శ్రీరాముడు, నా కోసం యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయిన వానర వీరులందరినీ బ్రతికించు అని ఇంద్రుణ్ణి వేడుకొని వారందరినీ సజీవుల్ని చేశాడు. అయోధ్యకు ప్రయాణం. అయోధ్యకు ప్రయాణం. ఆ మర్నాడు పుష్పక విమానం వచ్చి ఆగింది. విభీషణుడు, వానర వీరులు పట్టాభిషేకానికి వస్తామన్నారు. అందుకు శ్రీరాముడు ఆనందించి వారందరినీ ఆహ్వానించాడు. విమానం బయలుదేరింది. దారిలో కనిపి కనిపిస్తున్న వాటిని చూపిస్తూ సీతాదేవికి వివరిస్తున్నాడు శ్రీరాముడు. కొంతసేపు అయ్యాక కిష్కింధ వచ్చింది. విమానం ఆపి వానర వీరుల భార్యలను అయోధ్యకు ఆహ్వానించాడు శ్రీరాముడు. వాళ్ళంతా ఆనందంగా విమానం ఎక్కారు. అక్కడి నుంచి విమానం ఋష్యమూక పర్వతం, పంపాసరస్సు, శబరి ఆశ్రమం, కబంధుడు మరణించిన ప్రదేశం, జనస్థానం మీదుగా చిత్రకూటం చేరుకొని భరద్వాజ ఆశ్రమం వద్ద కిందకి దిగింది. శ్రీరాముడు భరద్వాజుడికి నమస్కరించి జరిగినదంతా చెప్పి బయలుదేరాడు. ముందుగా గుహుణ్ణి కలుసుకోమని, అలాగే తాము వస్తున్నామన్న వార్త భరతుడికి చెప్పమని హనుమంతుణ్ణి పంపుతూ శ్రీరాముడు, హనుమంతా, నువ్వు వెళ్ళి భరతుణ్ణి జాగ్రత్తగా గమనించు. చిరకాలం రాజ్యపాలన చేసిన కారణంగా భరతునికి రాజ్యం మీద కోరిక కలిగిందేమో పసిగట్టు పసిగట్టు ఉంటే రాజ్యం అతనికే ఇస్తా ఇచ్చేస్తాను అన్నాడు. అలాగే హనుమంతుడు వెళ్ళి భరతునికి అంతా చెప్పి, భరత, శ్రీరాముడు ప్రస్తుతం భరద్వాజ మహాశ్రమ భరద్వాజ మహర్షి ఆశ్రమంలో విడిది చేసి ఉన్నాడు. రేపు పుష్యమి నక్షత్రం ఉన్న శుభదినంలో నువ్వు శ్రీరాముణ్ణి దర్శిస్తావు అన్నాడు. ఆ వార్త విన్న భరతుడు ఆనందం పట్టలేక మూర్ఛపోయాడు. అయోధ్య పోయిన కల తిరిగి వస్తుందా అన్నట్లుగా ముస్తాబవుతుంది. సంబరాలు మిన్నంటాయి. అయోధ్య మొత్తం కదలి నందిగ్రామం చేరింది. భరతుడు రామపాదుకల్ని శిరస్సుపై ధరించి శ్రీరామ దర్శనం కోసం తహతహలాడుతున్నాడు. అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆకాశంలో పుష్పక విమానం కనిపించి కనువిందు చేసింది. అడుగో కౌసల్యానందనుడు, అడుగో దశరథరాముడు. జనుల ఆనంద కోలాహలం అంబరాన్ని తాకింది.
శ్రీరామునికి భరతుడు వినయంగా చేతులెత్తి నమస్కరించాడు. విమానం కిందికి దిగింది. శ్రీరాముడు దిగుతూనే భరతుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. భరతుడు అక్కడికి వచ్చిన వారందరికీ నమస్కరించాడు. శ్రీరాముని ఆదేశం మేరకు పుష్పక విమానం కుబేరుని దగ్గరకు వెళ్ళిపోయింది. శ్రీరామ పట్టాభిషేకం రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.